క్రిస్పీగా హోటల్ స్టైల్ దోశల్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఎన్ని తింటున్నామో కూడా లెక్కుండదు, అంత టేస్టీగా కుదురుతాయి. డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ. మీలో ఎంతమందికి దోశలు అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. ఫస్ట్ దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేసేసుకుందాము. ఎందులో అయితే పప్పును నానబెట్టుకోవాలనుకుంటున్నామో అదే బౌల్లో 1 గ్లాస్ వరకు మినప్పప్పును వేసుకోవాలి. ఇక్కడ నేను సాయి మినప్పప్పుతో చేస్తున్నాను. పట్టున్న మినప్పప్పును కూడా యూస్ చేయొచ్చు, చాలా టేస్టీగా కుదురుతాయి. అయితే ఏ గ్లాస్తో అయితే మినప్పప్పుని తీసుకున్నామో అదే గ్లాస్తో బియ్యం కూడా వేసుకోవాలి. అన్నీ కూడా ఒకే గ్లాస్తో కొలతలుగా తీసుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి. 1 గ్లాస్ మినప్పప్పుకి 3 గ్లాసెస్ బియ్యం తీసుకోవాలి. ఇక్కడ నేను రేషన్ బియ్యంని యూస్ చేస్తున్నాను. మీరు నార్మల్గా ఇంట్లో వాడుకునే రైస్ని కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ అదే గ్లాస్తో 1 గ్లాస్ అటుకులు వేసుకోవాలి. అటుకులు వేసుకోవడం వల్ల దోశలు చాలా పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తాయి. నేను మామూలు అటుకులనే తీసుకున్నాను, మీరు పేపర్ అటుకులను కూడా యూస్ చేయొచ్చు. తర్వాత 3 టేబుల్ స్పూన్స్ వరకు పచ్చి శనగపప్పుని వేసుకోవాలి. పచ్చి శనగపప్పు వేసుకోవడం వల్ల దోశలకి మంచి కలర్ వస్తుంది. దోశలు వేసుకునేటప్పుడు క్రిస్పీనెస్తో పాటు మంచి గోల్డెన్ షేడ్ వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వాష్ చేసుకోవాలి. 2 or 3 times వరకు బాగా వాష్ చేసేసుకోవాలి. తర్వాత పప్పు మునిగేంత వరకు కూడా వాటర్ని వేసుకొని నానబెట్టుకోవాలి. 9 నుండి 12 గంటల వరకు నానబెట్టుకోవచ్చు. మార్నింగ్ నానబెట్టుకుంటే ఈవినింగ్ కల్లా బాగా నానిపోతాయి. మళ్ళీ ఒక 2 టైమ్స్ వరకు బాగా వాష్ చేసేసుకొని బియ్యాన్ని మిక్సీ కానీ లేదంటే గ్రైండర్లో కానీ వేసేసుకోవచ్చు. పప్పు బాగా నానితేనే దోశలు బాగా వస్తాయి. నేనైతే గ్రైండర్లోనే వేసేసాను. పప్పుని మొత్తంగా కాకుండా 2 ట్రిప్స్ వరకు వేసుకోవాలి. పప్పు క్వాంటిటీని బట్టి ఒకేసారి కాకుండా 2 టైమ్స్ కానీ లేదంటే 3 టైమ్స్ కానీ వేసుకుంటూ గ్రైండ్ చేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. మరీ పలుచగా చేసుకోకూడదు. 5 మినిట్స్కి ఒకసారి కలుపుతూ చెక్ చేసుకోవాలి. పప్పు అసలు బరగ్గా ఉండకూడదు, స్మూత్గా గ్రైండ్ అవ్వాలి. అప్పటి వరకు గ్రైండ్ చేసుకోవాలి. 5 మినిట్స్కి ఒకసారి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి.
స్మూత్గా పిండిని గ్రైండ్ చేసుకుంటేనే దోశలు వేసేటప్పుడు క్రిస్పీగా వస్తాయి అండ్ చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. సుమారుగా 20 నుండి 25 నిమిషాల వరకు టైం పడుతుంది. బాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం దేంట్లో అయితే ఫర్మెంట్ చేయాలనుకుంటామో ఆ బాక్స్లోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ అలాగే ఇంకొక ట్రిప్ కూడా వేసుకోవాలి. ఇక్కడ నేనైతే 2 డేస్కి దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్నాను. నెక్స్ట్ డే దోశలు వేసుకుంటే దోశ బ్యాటర్ని బయటే పెట్టుకోవాలి, అప్పుడే బాగా ఫర్మెంట్ అవుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు. అండ్ దాన్ని నెక్స్ట్ డే వేసుకుంటే దోశ బ్యాటర్ని ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. 2 డేస్ దోశ బ్యాటర్ బయట పెట్టుకున్నామంటే చాలా పుల్లగా అయిపోతాయి, ఫ్రెష్గా ఉండదు. అందుకే నెక్స్ట్ డే వేసుకుంటే పిండిని మాత్రమే బయట ఫర్మెంట్ చేసుకోవాలి. సెకండ్ డే దోశ పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నైటే పిండిని గ్రైండ్ చేసేసుకొని ఫర్మెంట్ చేసుకుంటాం కాబట్టి నెక్స్ట్ డేకి 10 to 11 అవర్స్కి చూసారు కదా బబుల్స్ ఎలా ఫామ్ అయ్యాయో. ఎయిర్ బబుల్స్ ఫామ్ అయితేనే దోశ బ్యాటర్ పర్ఫెక్ట్గా కుదిరినట్టు. ఫర్మెంట్ చేసుకుంటే బాక్స్లో మనం దోశ పిండిని కొద్దిగా ఎల్తుగానే వేసుకోవాలి. ఫర్మెంట్ అయినప్పుడు దోశ పిండి పొంగుతుంది. ఇలా ఫర్మెంట్ అయితే దోశలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నెక్స్ట్ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ని వేసుకుంటూ కొద్ది కొద్దిగా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటేనే దోశలు టేస్టీగా కుదురుతాయి. ఒకేసారి వాటర్ని ఎక్కువగా వేసుకోకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు కలుపుకోవాలి. పల్చగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ని వేసుకుంటూ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. దోశ ప్యాన్ హీట్ అయిన తర్వాత దోశల్ని వేసేసుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కకుండా వేసేస్తే సరిగ్గా రావు. హీట్ అయిన తర్వాతే దోశలను వేసుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ కూడా వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దోశలు వేసుకోకూడదు. ఫస్ట్ దోశ వేసుకున్న తర్వాతే ఆయిల్ని వేసుకుంటే బాగా క్రిస్పీగా వస్తాయి. దోశలు మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. అప్పుడే మనకి ఈవెన్గా ఫ్రై అవుతాయి అండ్ క్రిస్పీగా వస్తాయి. మంచి కలర్ కూడా వస్తుంది. అలాగే మీకు ఎన్ని కావాలంటే అన్ని దోశలు వేసేసుకోవాలి.
ఇక్కడ నేను ప్లెయిన్ దోశలు అండ్ ఆనియన్ దోశలు కూడా వేసుకుంటున్నాను. ప్యాన్ బాగా హీట్ అయ్యి పిండి ప్యాన్కి అంటుకోకపోతే ఒక్కసారి వాటర్ని చిలకరించిన తర్వాత దోశ బ్యాటర్ని వేసుకుంటే మళ్ళీ నార్మల్గానే క్రిస్పీగా బాగా వస్తాయి. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు గోల్డెన్ షేడ్ వస్తేనే మంచి క్రిస్పీగా వస్తున్నట్టు. ఇలా దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుంటే అస్సలు విరగకుండా దోశలు క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత వాటికి అవే వచ్చేస్తాయి. దోశలు టర్న్ చేసుకొని ఇంకొక 2 నిమిషాలు కాల్చుకుంటే ఇంకా క్రిస్పీగా ఉంటాయి. దోశ క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఒక సైడే కాల్చుకున్నా సరే క్రిస్పీగానే ఉంటాయి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. నచ్చితే డెఫినెట్గా ట్రై చేసేసి మీకు ఎలా కుదిరినాయో కామెంట్ చేయడం మర్చిపోద్దు. Subscribe for more videos. Bye guys.